అంటే మూసీని బాగు చేస్తా అంటుండు కదా, చేసే అవకాశం ఉందంటారా?
అవన్నీ ఎవరికి కావాలండి? మూసి బాగా చేస్తుంది, బాగా చేయకపోతుంది. జనాలకు కావాల్సినవి చేయాలా, బస్ ఫెసిలిటీస్ పెంచాలా, లేడీస్కి సెపరేట్ బస్సెస్ వేస్తే బాగుంటుంది. ఎంప్లాయీస్కి బాగా ఇబ్బంది అవుతుంది పోవడానికి రావడానికి. సిటీస్లో పెట్టే మాట అయితే టైమింగ్స్ పెట్టి పెడితే బాగుంటుంది. 10 to 4 వరకు అట్లా లేడీస్కి ఎలో చేస్తే ఎంప్లాయీస్ ఏమైనా పనులు చేసుకునే వాళ్ళు అయితే సరిపోతుంది. లేదంటే రోజు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి లేట్ అయిపోతుంది. అదొకటి కన్సిడర్ చేస్తే బాగుంటుంది. సజెషన్ బాక్స్లు అన్నీ పెడితే ఆయన పరిపాలన ఏందో తెలిసిపోతుంది ఆయనకు. ఊరికే జనాలను వాళ్ళని వీళ్ళని అడిగితే ఏం తెలియదు.
అంటే కేసీఆర్ 10 ఏళ్ల పరిపాలన కూడా చూసిండ్రు కదా మీరు, మరి ఆయన పరిపాలనలో ఉంది అన్ని చూసి 10 ఏళ్ళు చేసి మరి ఎందుకు ఇప్పుడు ప్రశ్నించే గొంతుగా బయటికి రావట్లేదు అంటారు?
ఎవరైనా కానీ ఏం చేస్తారమ్మా, ఉన్న పనులన్నీ వదిలిపెట్టుకుని అయితే తిరగలేరు కదా. ఏ అసెంబ్లీలో కూర్చొని వాడు వీడు తిట్టుకోవడమే సరిపోతుంది కానీ ఇంకేం లేదు.
అంటే కవిత కూడా నేను సీఎం అయితా అంటుంది కదా.
అందరూ అవుతారు సీఎంలు, ఏముంది, అందరికీ కావాల్సింది అదేనా? సీఎం కావాలనే కదా ఆమె బయటికి వచ్చింది. ఆ పార్టీలో ఉన్నప్పుడు
ఆస్తి కొట్లాటలు కాదు నావి, అవినీతి గురించి మాట్లాడడమే నాకు అంటుంది కదా.
10 ఏళ్ళు వాళ్ళ నాన్న ఉన్నప్పుడు ఆమె కనిపించలేదా అవినీతి? ఇప్పుడే కనిపించిందా బయటకు వచ్చిన తర్వాత?
అంటే మరి కవిత చెప్పే మాటల్లో నిజం ఉందంటారా?
ఫ్యాక్ట్ ఉంది, ఫ్యాక్ట్ ఉంది కాబట్టే కదా జనాలు పంపించింది. యూపీ అది తెలంగాణ స్టేట్ కమిషన్ దాంట్లో ఫ్రాడ్ జరిగిందంటే కూడా ఎవరు మాట్లాడలే ఎలక్షన్ టైంలో, అందుకే తీసేసిండ్రు జనాలు. ఏం ఊరికే కాదు అతన్ని తీసేసింది.